ఈ రాష్ట్రంలో ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలు వేలాది మందిని హత్యలు చేసి, ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తల మీద అక్రమ కేసులు బలాయించి, ఎంతోమంది కార్యకర్తలను అనేక ఇబ్బందులు పాలు చేసినటువంటి ఆనాటి అరాచకవాది నేడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. పాత అనంతపురం జిల్లా, ప్రజెంట్ సత్యసాయి జిల్లా, పాపిరెడ్డిపాలెంలో అనే చిన్న విలేజ్, చిన్న గ్రామం అంటే పాపిరెడ్డిపల్లె, అక్కడ ఏదో ఒక మర్డర్ జరిగితే ఒక విచారింపుకు వచ్చాడు. విచారింపుకు రావచ్చు, తప్పు లేదు, ఎవరన్నా రావచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక పర్యాయాలు కార్యకర్తలకు అన్యాయం జరిగిన చోట, చనిపోయిన చోట ఆయన విచారింపులు చేశాడు, పాడి మోసాడు. నీలాగా బల ప్రదర్శన చేయలే. ఎక్కడో ఒక చావుకు వచ్చిన వ్యక్తివి ఒక బల ప్రదర్శన చూపించి సత్యసాయి జిల్లాలో, పాత అనంతపురం జిల్లాలో నాయకులందరి చేత ఒక రచ్చ సృష్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ఒక 15 నిమిషాలు ఆయన హెలికాప్టర్స్ కూడా దిగలేకపోయాడు. అదొక కుట్ర. పాపం అక్కడున్న పోలీసు దాదాపు 250 మందిని పెట్టారు. మళ్ళీ చాలకి మొత్తం 1100 మంది చిన్న పల్లిలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. వాళ్ళని కూడా తోసుకొని మొత్తం హెలికాప్టరు విండ్షీల్డ్ బట్ ఆ కిటికీలు పట్టుకొని కూడా దాన్ని ఊగులాడటం జరిగింది. కార్యకర్తలు మా కార్యకర్తల్ని నివారించలేకపోయారు పోలీసు అంటున్నావు. ఏం మాట నమ్మాలి నీ మాట? అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ముందు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఆయన ఈరోజు సాక్షులను బెదిరించాలనే నెపంతో ముఖ్యంగా పోలీసులను బెదిరిస్తున్నాడు. ప్రతిసారి పోలీసుల గుడ్డలు ఊడదీస్తా. వాళ్ళు కష్టపడి చదువుకున్నారు, వాళ్ళు కష్టపడ్డారు, ఆ గుడ్డలు వాళ్ళకి వచ్చినాయి. నీ హెలికాప్టర్ కాపలా కాసేదానికి పోలీసు కావాలి, నిన్ను కాపలా కాసేదానికి జెడ్ కేటగిరీ కావాలి. అయినా ఇన్నిటిని వాడుకొని పోలీసులు బట్టలు ఊడదీస్తా. అక్రమ కేసులు, రౌడీ షీట్లు, మర్డర్లు నువ్వు ఇంకా ప్రజలు మర్చిపోలే, పాలు తాగే పశువుడు కూడా మర్చిపోలే. తెలుగుదేశం ప్రభుత్వం అరాచక ప్రభుత్వం. ఎక్కడ అరాచకం చేసాం? నెల్లూరు జిల్లాలో తీసుకుంటాం. ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాం? ఎవరి మీద రౌడీ షీట్ పెట్టాం? రమ్మండి ఛాలెంజ్ మీ జిల్లా అధ్యక్షుడిని. మీరెన్ని పెట్టారు 10 నెలల్లో? మేమెన్ని పెట్టాం? ఒక్క కేసు మేము పెట్టలే, ఒక రౌడీ షీట్ మేము తీలే. ప్రభుత్వాలు శాస్త్రం కాదు, మీరు వన్ వేగా చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. మాకు పోలీస్ అంటే గౌరవం ఉంది, వన్ సైడ్ చేయొద్దు, ఇరుక్కుంటారు అని చెప్పేమే తప్ప ఏ రోజు బట్టలు ఊడదీస్తామని చెప్పలే మేము. ఏదో ఒకటి విధ్వంసం సృష్టించాలి, అల్లర్లు సృష్టించాలి, అల్లర్లు చేయాలి, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి అంటూ చూపించాలని నువ్వు చూస్తున్నావు. ఈ పరిపాలన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పరిపాలన బ్రహ్మాండంగా ఉందని ఈరోజు చెప్తున్నారు. నీ ప్రవర్తన మారడంలే. నువ్వు బల ప్రదర్శన కావాలంటే చేసుకో, నాకు ఇబ్బందిలే. నీలాగా ధర్నాలు చేస్తే కేసులు, నీలాగా ఊరేగింపులు చేస్తే కేసులు, నీలాగా మా కరోనాలో చంద్రబాబు ఫోటో వేసుకొని మేము కాయగూరలు పంచితే నాన్ బెయిలబుల్ కేసులు మేము పెట్టడం లేదే.